2,296 మంది అబ్బాయిలు క్వాలిఫై అయితే 22,688 మంది అమ్మాయిలు ఈ ఐసెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. ఈ మధ్యకాలంలో గత రెండేళ్లుగా మనం ట్రెండ్ చూసుకుంటుంటే అబ్బాయిల కంటే ప్రతి అంశంలో కూడా అమ్మాయిలు ఎక్కువ నెంబర్లో కాలేజీ అడ్మిషన్స్ కావచ్చు, లేదంటే క్వాలిఫైయింగ్ దగ్గర కావచ్చు, పర్సంటేజ్ల దగ్గర కావచ్చు ముందుకెళ్తున్నారు. సో ఇది ఒక విధంగా రాష్ట్రంలో శుభ పరిణామాన్ని అనుకుంటున్నాం మనం. ఈ శుభ పరిణామాన్ని స్వాగతిస్తూ ఈ ఎస్కే యూనివర్సిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరీ ముఖ్యంగా వైస్ ఛాన్సలర్ హుస్సేన్ రెడ్డి గారిని, కన్వీనర్ మురళీకృష్ణ గారిని, నా ఆప్ష మిత్రులు సుధీర్ రెడ్డి గారిని అభినందిస్తూ ఫ్లాలెస్గా అంటే ఎటువంటి తప్పులు లేకుండా ఐసెట్ ఎగ్జామినేషన్ని ఎలాంటి క్రిటిసిజము లేకుండా, ఎటువంటి అనుమానాలకు తావివ్వకుండా చాలా ట్రాన్స్పరెంట్గా క్లీన్గా కండక్ట్ చేసిన ఎస్కే యూనివర్సిటీకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ.